Hi friends, welcome to my channel. Lakshmi వాళ్ళ ఊరికి వెళ్ళాక మిత్ర లక్ష్మిని జానుని కలపడానికి, లక్ష్మి మనసులో ఉన్న బాధని పోగొట్టడానికి ఒక ప్లాన్ చేస్తాడు మిత్ర. ఇక రాత్రి సమయంలో పిల్లలందరినీ పక్కనే కూర్చోబెట్టుకొని మిత్ర ఇలా అంటుంటాడు, ఇప్పుడు లక్ష్మి మీ అందరికీ వేడి వేడి అన్నంలో ఆవకాయ నెయ్యి వేసి ముద్దలుగా కలిపి మీ అందరికీ పెడుతుంది అని అంటుండగా అందరూ ఆతృతగా అక్కడే కూర్చుంటారు. ఇక అందరికీ లక్ష్మి ముద్దలు కలిపి పెడుతుండగా జాను మాత్రం తినదు లక్ష్మిపై కోపంతో. ఇక మిత్ర జాను లక్ష్మిలని కలపడానికి ప్లీడర్ తాతయ్యతో ఇలా అంటుంటారు, తాతయ్య గారు ఈ ఇద్దరి అక్కా చెల్లెళ్ళ మధ్యలో జరిగిన చిన్న చిన్న సిచ్యువేషన్స్ని మాకు చెప్పండి, ఈ ఇద్దరి అక్కా చెల్లెళ్ళ బంధం గురించి మేము కూడా తెలుసుకుంటాం అని అంటూ జానుని గతంలోకి తీసుకెళ్ళడానికి మిత్ర ట్రై చేస్తూ ఉండగా ఆ ప్లీడర్ తాతయ్య గారు కూడా ఎమోషనల్గా లక్ష్మీ జానుల బంధానికి సంబంధించినవి, లక్ష్మీ జానుల కష్టాల గురించి, లక్ష్మీ జానుని అమ్మలాగా ఎలా కాపాడిందో, ఎలా చూసుకుందో అన్ని విషయాలని పూసగుచ్చినట్టు చెప్తూ ఉండగా ఇక జాను కళ్ళల్లో కన్నీళ్లు చేరతాయి. ఇక తన మనసులో ఉన్న కోపం అంతా పోయి లక్ష్మి ముందు చెయ్యి చాపి అన్నం ముద్ద అడుగుతుంది. ఇక లక్ష్మి ఆనందంగా ఆనంద బాష్పాలతో జాను చేతిలో ఆవకాయ ముద్ద పెట్టగానే ఆ అన్నాన్ని జాను తిన్నగా లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఈ అక్కా చెల్లెళ్ళ బంధం కలవనుందా, మళ్ళీ మనీషా విడగొట్టనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.